హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sushma from Serena Health Line channel. మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో ఏంటి అంటే, నేను ఇంతకుముందు చాలాసార్లు టైఫాయిడ్కి రిలేటెడ్ వీడియోస్ చాలా వీడియోస్ చేశాను ఫ్రెండ్స్. అందులో టైఫాయిడ్ రావడానికి గల కారణాలు, లక్షణాలు, టైఫాయిడ్ వచ్చిన వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే దానిపైన ప్రీవియస్గా చాలా వీడియోస్ చేశాను. అయితే ఈరోజు చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, టైఫాయిడ్ మాకు చాలాసార్లు తిరగబెడుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది, దానికి గల కారణాలు మీరు చెప్పండి అని కామెంట్ బాక్స్లో అడగడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈరోజు నేను ఆ వీడియోని చేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా మొదటి నుంచి చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో టైఫాయిడ్ అనేది మనం చెప్పుకున్నట్లుగానే అదొక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఈ టైఫాయిడ్ అనేది సాల్మొనెల్లా టైఫీ అనే ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చే డిసీజ్ అన్నమాట. ఇది ఎందుకు వస్తుంది అంటే, సహజంగా అపరిశుభ్రమైన నీటిని లేదా అపరిశుభ్రమైన ఆహారాన్ని తీసుకున్నప్పుడు అందులో సాల్మొనెల్లా టైఫీ అనే ఆ బ్యాక్టీరియా మన ప్రేగులలోకి చేరినప్పుడు అక్కడ దాని యొక్క కాలనీస్ని డెవలప్ చేసుకోవడం వల్ల వచ్చే డిసీజే టైఫాయిడ్ అన్నమాట. ఈ టైఫాయిడ్ అనేది చాలా ప్రమాదకరము. సహజంగా ఈ టైఫాయిడ్ అనేది మూడు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లల్లో కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకు అంటే పెద్దవారిలో కూడా కనిపిస్తుంది, కానీ ఎక్కువగా ఈ ఏజ్ వాళ్ళు ఎందుకు అటాక్ అవుతున్నారంటే, చిన్నపిల్లలు వేళ్ళని నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా స్కూల్ గోయింగ్ పిల్లలు ఏం చేస్తూ ఉంటారు, బయట దొరికే అపరిశుభ్రమైన ఆహారం తీసుకోవడం లేదా నీటిని తీసుకోవడం, ఇవి సరిగ్గా వాళ్ళు అన్హైజీనిక్గా ఉండే ఫుడ్స్ని వాళ్ళు తీసుకోవడం వల్ల ఎక్కువగా పిల్లల్లో ఈ టైఫాయిడ్ అనేది రావడం జరుగుతుంది. మనం దీని సిమ్టమ్స్ కూడా, లక్షణాలు కూడా ముందుగానే చెప్పుకున్నాము. టైఫాయిడ్ వచ్చినప్పుడు హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, జ్వరం అనేది చాలా ఎక్కువ లెవెల్లో ఉంటుంది. ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ తగ్గడానికి డాక్టర్లు కొన్ని యాంటీబయాటిక్స్ అనేవి సజెస్ట్ చేయడం జరుగుతుంది. యాంటీబయాటిక్ కోర్స్ వాడి వాడేసిన తర్వాత వారిలో కొంతకాలం తర్వాత మరలా తిరగబెట్టడం జరుగు జరుగుతుంది. మనం సో ఇది తిరగబెట్టకుండా ఉండాలి అంటే మెయిన్ థింగ్ ఏంటి అంటే, ఫస్ట్ పరిశుభ్రత ఉండాలి. అపరిశుభ్రమైన ఆహారాన్ని తీసుకోకూడదు. బయట దొరికే పానీయాలు కానీ లేకపోతే చిరుతిండ్లు కానీ, ఈ నూడిల్స్ బండ్లు, పానీపూరి ఇలాంటివన్నీ బయట కాలువల పక్కన పెడుతూ ఉంటారు. మీకు తెలియకుండానే అవి తీసుకున్నప్పుడు దాని ద్వారా ఆ బ్యాక్టీరియా లోపలికి వచ్చి మరలా దాని యొక్క కాలనీస్ని పెంచుకునే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా నీటిని తాగేటప్పుడు సహజంగా మినరల్ వాటర్ కానీ అలాంటివి కానీ తాగితే కనుక ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రావు. కానీ నార్మల్గా దొరికే నీళ్ళల్లో ఈ బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి నీటిని ఎప్పుడన్నా తీసుకున్నట్లయితే ఒకవేళ దాన్ని కాగబెట్టి ఆ నీటిని తీసుకోవడం వల్ల ఈ బ్యాక్టీరియా రాకుండా మనం అవాయిడ్ చేయొచ్చు. ఇంకొకటి, ఉడకబెట్టిన కూరగాయలు, పూర్తిగా ఉడకబెట్టకుండా ఉన్న కూరగాయలు కనుక కన్జ్యూమ్ చేసినా కూడా ఆ బ్యాక్టీరియా అందులో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి టైఫాయిడ్ వచ్చే మళ్ళీ తిరగబెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏం చేయాలంటే పూర్తిగా ఉడికిన ఆహారమే తీసుకోవాలి. అండ్ తినే ఆహారం కూడా వేడిగా తీసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో మనం వదిలేస్తూ ఉంటాం కొన్ని ఆహారాలన్నీ. ఆ ఆహారాలు కనుక ప్రా మనకి తెలియదు, మనకి ఆ బ్యాక్టీరియా అనేది కంటికి కనపడదు కాబట్టి మనకి అది పాడైందా లేదా అనేది చూడడానికి బాగానే ఉంటుంది, కానీ అందులో ఖచ్చితంగా ఈ బ్యాక్టీరియా ఉంటుంది. సో అది మనం ఎప్పుడూ కూడా వేడిగా ఉన్న ఆహారాన్ని తీసుకోవడానికి ట్రై చేయాలి. నిల్వ ఉంచిన ఆహారాన్ని అవాయిడ్ చేయాలి. ఒకవేళ కూరగాయలు, పండ్లు అలాంటివి తిన్నట్లయితే కనుక సాల్ట్ వాటర్లో శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నట్లయితే కనుక ఇది రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ఒక్కసారి ఆ టైఫాయిడ్ బ్యాక్టీరియా అనేది ఇంటెస్టైన్లోకి ఎంటర్ అయినప్పుడు మనం ఎప్పుడైతే ఈ మందులు వేసుకుంటామో, సరైన ఆహారం తీసుకుంటామో, మలము ద్వారా ఈ బ్యాక్టీరియా కౌంట్ అనేది బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ కొంతవరకు ఆ బ్యాక్టీరియా కొంచెం ఉన్నా కూడా లోపల మరలా కనుక అపరిశుభ్రమ అపరిశుభ్రతమైన ఆహారము లేదా నీరు, అంటే మంచిగా లేని నీరు తీసుకున్నా, లేకపోతే ప్రాపర్గా వాష్ చేయని కూరగాయలు తీసుకున్నా, సరిగ్గా కుక్ అవని ఆహారం తీసుకున్నా, కొంతమందికి పచ్చి పాలు తాగే అలవాటు ఉంటుంది, పచ్చిగుడ్డు తినే అలవాటు ఉంటుంది, అదంతా దానివల్ల కూడా బ్యాక్టీరియా అనేది లోపలికి ఎంటర్ అవుతుంది. కాబట్టి మినిమం కొన్ని హెల్త్ టిప్స్ ఫాలో అయితే కనుక, మనం పరిశుభ్రత పాటించినట్లయితే కనుక ఈ టైఫాయిడ్ అనేది మరలా తిరగబెట్టకుండా మనకి మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ చిన్ని హైజీనిక్ టిప్స్ మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. దీనివల్ల మరలా టైఫాయిడ్ తిరగ తిరగబెట్టకుండా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. Thank you for watching my video friends. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Bye friends.